Hello friends, welcome to my channel. ఈరోజు మనం కొబ్బరి లడ్డూలను ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇంట్లో పచ్చి కొబ్బరి మిగిలిపోయినప్పుడు ఈ బలమైన లడ్డూలను ట్రై చేయండి, పిల్లలు ఇష్టంగా తింటారు. ఫస్ట్ మనం పచ్చి కొబ్బరిని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. ఇలా మనం పచ్చి కొబ్బరి మిగిలిపోయినప్పుడైనా లేదా ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడైనా చాలా త్వరగా సింపుల్గా తక్కువ టైంలోనే చేసుకోవచ్చు. ఇప్పుడు మనం జీడిపప్పు బాదం పప్పులను ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. ముందుగా స్టవ్ ఆన్ చేసి టూ స్పూన్స్ నెయ్యిని తీసుకోండి. నెయ్యి హీట్ అయిన తర్వాత ఇందులో జీడిపప్పు బాదం పప్పు పలుకులను నెయ్యిలో వేయించండి. జీడిపప్పు బాదం పప్పు పలుకులు కలర్ చేంజ్ అవ్వటం స్టార్ట్ అయ్యాక వాటిని వేరే ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకుందాం. ఇలా జీడిపప్పు బాదం పప్పులను వేసి ఈ లడ్డూలను చేయడం వలన రుచినే కాదు హెల్త్కి కూడా మంచిది. ఇప్పుడు మనం కట్ చేసుకున్న కొబ్బరి ముక్కలను మిక్సీ జార్లో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి మెత్తగా చేసుకున్న పచ్చి కొబ్బరిని నెయ్యిలో వేసి బాగా వేయించండి. ఈ లడ్డూలను ఫ్రిడ్జ్లో అయితే టెన్ డేస్ వరకు నిల్వ ఉంచుకోవచ్చు. కొబ్బరి కొంచెం కలర్ చేంజ్ అవ్వటం స్టార్ట్ అయ్యాక బెల్లంను యాడ్ చేయండి. బెల్లము కొబ్బరిలో బాగా కలిసేదాకా మీడియం ఫ్లేమ్లో వేయించండి. కొబ్బరి మెల్ట్ అయ్యి బెల్లం మెల్ట్ అయ్యి కొబ్బరిలో బాగా కలిసేదాకా కలుపుకుందాం. ఇప్పుడు కొంచెం యాలకుల పొడిని యాడ్ చేసుకుందాం. ఈ కన్సిస్టెన్సీ కొంచెం గట్టిగా వచ్చినట్లయితే ఈ టైంలో మనం టూ స్పూన్స్ పాలను లేదా వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. జీడిపప్పు బాదం పప్పు పలుకులను యాడ్ చేసుకుందాం. ఈ మిశ్రమాన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారేదాకా పక్కన ఉంచుకుందాం. మిశ్రమం చల్లగా అయిన తర్వాత ఇలా లడ్డూలలాగా చేసుకుందాం. ఈ లడ్డూలను ఫ్రిడ్జ్లో కాకుండా బయట నిల్వ ఉంచినట్లయితే ఒక ఫైవ్ డేస్ వరకు చెడిపోకుండా ఉంటాయి.
కొబ్బరి బెల్లంతో చేసే ఈ లడ్డూలు చాలా టేస్టీగా ఉండటమే కాదు, పిల్లలకు చాలా మంచిది. ఇలా మీ ఇంట్లో పచ్చి కొబ్బరి మిగిలిపోయినప్పుడు హెల్తీగా ట్రై చేయండి. ఇలా అన్ని లడ్డూలను చుట్టుకుందాం. ఇలా ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thanks for watching.